నల్గొండలో మీరు చేస్తున్న టైంలో అది భువనగిరి ఆ ప్లీండర్ని ఏ విధంగా కంట్రోల్ చేశారు? తర్వాత జరిగిన ఘటనలు వరుస కనిపిస్తుంటాయండి. అక్కడ నయీం అనేది ఒక క్యారెక్టర్ బయటికి రావడం, ఆ నయీం అతను పోలీసుల మీద దాడులు చేయడం, అతన్ని ఏ విధంగా అరెస్ట్ చేయడం?
అంటే అప్పుడు నయీం అది not very small fellow అప్పుడు, అంత పెద్ద అంతే. ఏమి భువనగిరి భువనగిరి అతను భువనగిరి వాళ్ళ ఫాదర్ నా మామూలుగా అక్కడేదో business
government driver, government officer driver అనుకుంటాను.
ఏదో పని చేసుకునేవాడు, పెద్ద ప్రాబ్లం లేదు.
ఎరిగి అవును,
అతను సడన్గా ఏదో ఈ ఫ్యామిలీ ప్రాబ్లం, అప్పుడు నాకు నాకు గుర్తున్నంత వరకు ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అతను ఈ వీళ్ళు నక్సలైట్ మామూలుగా పీడబ్ల్యూజీ వాళ్ళ హెల్ప్ తీసుకొని అప్పుడు అతను ఒక అతను ఉండేవాడు సీనియర్ అక్కడ area incharge, who surrender to me, మళ్ళీ సరెండర్ అయ్యాడు నాకు.
యాది
అతను ఆదిలాబాద్ అతను మామూలుగా పీస్ఫుల్గా పోతున్నాడు, అక్కడే ఉన్నాడు. అతను దగ్గరికి వెళ్ళి ఈ పార్టీలో చేరాడు. ఇది అరెస్ట్ అయింది కూడా చాలా పెక్యులర్. అప్పుడు నార్మల్గా పోలీస్ స్టేషన్లో బయట పోయే నేను నార్మల్ పోలీస్ స్టేషన్లో పోయినప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక ఆపోహ ఏముండేదంటే అప్పుడు సివిల్ పోలీసు ఇది మా పని కాదు, వాళ్ళు ఏదో ఏఆర్ఎల్ స్పెషల్ పార్టీల వాళ్ళు ఎవరైనా వేరే వేరే ఇప్పుడు ఇప్పుడు మన అప్పటికైతే గ్రే హౌండ్స్ ఇవన్నీ ఉండే కదా, టాస్క్ ఫోర్స్ అని వాళ్ళ పని. సివిల్ పోలీస్ మన్ కానీ సివిల్ ఆఫీస్ పెద్ద ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు,
అదే కూంబింగ్లో సివిల్ వాళ్ళకి రాదు అనేసి పక్కన పెట్టేవారు.
అస్సలు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు. అది చాలా చోట్ల చాలా తక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉండేది.
అవును,
సో పోయేటప్పుడు అక్కడక్కడ మాట్లాడ నేను పోయినప్పుడు చెప్పేవాళ్ళని పిలిచి మాట్లాడి కానిస్టేబుల్స్ ఎవరు ఏం చేశారు, నువ్వు ఏం చేసావు, నువ్వు ఏం చేసావు, ఎంత సర్వీస్ అయింది, ఎంత సర్వీస్ అయింది, ఏమి ఎన్ని రివార్డ్స్ వచ్చాయి, ఏం పనిష్మెంట్స్ ఉన్నాయి అని ఒక చోట అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక అతను అడిగా, ఏమయ్యా నువ్వు ఇరవై రెండేళ్ళు హెడ్ కానిస్టేబుల్ సర్వీస్ ఉంది, ఒక్క రివార్డు లేదు నీకు, రెండు మూడు పనిష్మెంట్లు ఉంటాయి, నువ్వు ఏ ఊరు మీది అని అడిగా. చెప్తాడు పలానా ఊరు అని, అదే జిల్లా. సరే ఎంతమంది పిల్లలు చెప్పాడు. సో చెప్తే ఏమయ్యా నువ్వు మరి ఎప్పుడన్నా మీ పిల్లలు అడగరా నువ్వు, నాన్న నువ్వు ఇంతకాలం నుంచి పనిచేస్తున్నావు ఇరవై ఏళ్ళ డిపార్ట్మెంట్లో ఇరవై ఇరవై రెండు ఏళ్ళు ఏం సాధించావు, చేసి నువ్వేమన్నా కొంచెం ఏమన్నా పట్టుకున్నావా, దొంగలని పట్టుకున్నావా అంటే మా నార్మల్ పిల్లలు క్యూరియాసిటీ ఎక్కువ కదా, క్యూరియాసిటీతో అడుగుతారు నాన్న అవునా అన్న నువ్వు ఎక్కడ పని చేసావు, ఎక్కడికి పని చేసావు, ఎవరిని పట్టుకున్నావా, మామూలుగా చూస్తా సినిమాల్లో అక్కడెక్కడ చూసి అడుగుతారు కదా, అడుగుతారే మరి చెప్పడానికైనా ఏమైనా ఉన్నాయా అని అంటే అతను కొంచెం సీరియస్గా నాకు ఎంకరేజ్మెంట్ లేక ఇట్లా ఉన్నాము సార్, ఏం నిజాయితీగా పనిచేస్తే కాలం లేదు అదే అదే అన్నాడు.
చెప్పు అంట. పిల్లలు అవును అవును, వాళ్ళ క్లాస్మేట్స్ చెప్పుకోవడానికి కూడా అడుగుతుంటారండి. అవును,
సరే నీకు ఏం ఎంకరేజ్ కంటే వాళ్ళ బాబు చెప్పు, ఏం చేస్తావు నువ్వు, ఏం పని చేయగలవు, నన్ను స్పెషల్ పార్టీలో పెట్టి చూడండి సార్ అన్నాడు. సరే నువ్వు రేపటి నుంచే ఉండు, నాకు ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా కావాలా, తీసుకో చెప్పినాను. అక్కడున్న ఓఎస్డీ క్యాప్ ఆయనకు ఇద్దరు కానిస్టేబుల్స్ ఏమో స్పెషల్ పార్టీలో ఆయన ఏం చేస్తాడో చూద్దాం, ఎవరిని పట్టుకొస్తాడో చూద్దాం, చైనా నీకు ఇంకేం కావాలని చెప్పు అని. సరే ఓ మోటార్ సైకిల్ ఏమన్నాడు, మోటార్ సైకిల్ ఇచ్చారు. సడన్లీ అనుకోకుండా ఒకరోజు I got a phone call saying that ఈ నయీం అనే అతను అరెస్ట్ అయ్యాడు. ఎక్కడంటే ఈ తిరునాళ్ళు ఉంది కదా, యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు తిరునాళ్ళు అరెస్ట్ అయ్యాడు అని చెప్పి చెప్తే మేమంతా అక్కడ వెళ్ళాం.
గుట్ట బ్రహ్మోత్సవాలండి.
వెళ్తే it was really you know చాలా కాస్ట్లీ సీన్. ఏమైంది, ఇతను అక్కడ పోతానే జరిగింది ఏమంటే ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు, ఇతను పోయారు. అక్కడ ఒక అతను నడుస్తూ కనపడినాడు మార్లీ మార్నింగ్.
అంటే అప్పటికి వాంటెడ్ మీకు నయీం అండి? అప్పటికి వాంటెడ్ నయీం.
అప్పటికే పా పార్టీలో ఉన్నాడు, వాంటెడే వాంటెడే.
ఓకే. హ్మ్.
సో కనబడితే ఇతను లోకల్ వాడు కదా, ఈ కానిస్టేబుల్స్ చెప్పారు ఇతను నయీంలాగా ఉన్నాడు, కానీ ఎట్లా మనం గుర్తుపట్టేది, దగ్గరికి పోతే పారిపోతాడు, లేకపోతే వాడు ఏదో కప్పుకో ఉన్నాడు చాలా ఎట్లా అని చెప్పి ఇతను ఒక ప్లాన్ వేశాడు. ఏమనంటే ఇలా చెప్పాడు కానిస్టేబుల్ ఇతన్ని మీరు సెరో సైడ్ ఉండండి దగ్గరలో, అటు అటు రాండి మీరు, నేను ఇక్కడ వస్తాను, ఓ టర్నింగ్ ఉంది, అక్కడ పోయినప్పుడు బాగా జనం బాగున్నారు, నేను రే నయ్యం అని పిలుస్తా, వాడు వెనక్కి చూస్తే మీరు పట్టుకోండి అని
ఆ! మంచి ప్లాన్ ఇది.
అని చెప్పాడంట.
హ్మ్.
చెప్పాడు, సరే అని చెప్పి వీళ్ళు
'సర్ఫరోష్' సినిమాలో ఉందండి సీన్. 'సర్ఫరోష్' సినిమాలో ఈ సేమ్ సీన్ ఉంటది.
ఇది ఎక్కడ ఐడియాస్ అన్ని ఇట్లా వచ్చి ఉంటాయి కదా సినిమాలో కూడా అన్ని ఐడియాస్ అన్ని సినిమాలు చూసుకొని మనము మనం చూసుకొని సినిమాలు వచ్చినవే కదా అని.
అదే. అవును.
ఈయన ఏం చేశాడు, పోయి కానీ దగ్గరగా పోయి అరే నయ్యం అన్నాడు. అంటే వాడు వెనక్కి చూశాడు, చూస్తానే ఇటు ఇట్లా పట్టుకున్నాడు.
హ్మ్.
ఇద్దరు కానిస్టేబుల్స్ దగ్గరికి వచ్చారు. అతని దగ్గర రెండు వెపన్, ఒక పక్క ఏమో వెపన్ ఉంది, ఒక పక్క ఏమో గ్రెనేడ్ ఉంది. ఫస్ట్ వెపన్ పైకి లాగాడు, ఇది ఇట్లా ఇట్లా లాగుతానే ఆ కానిస్టేబుల్ ఇక్కడ నుంచి వచ్చి పరిగెత్తి చేయి మీద కొట్టాడు. కొట్టి వెపన్ కింద పడిపోయింది. ఈ లెఫ్ట్ హ్యాండ్తో గ్రెనేడ్ తీశాడు, ఇక్కడ ఈ ఈ పక్క నుంచి ఇట్లా తీసి పిన్ బీకేశాడు. పిన్ను బీకేసి అంత పారిపోయింది పారిపోయింది వేస్తున్నా వేస్తున్నాను అంత అంత పారిపోయారు, జనాలు పారిపోయారు. ఈ ఇద్దరు కానిస్టేబుల్ కూడా దూరం వెళ్ళిపోయారు. కానీ ఇతను ఈ రామరెడ్డి వదిలిపెట్టలా, గట్టిగా పట్టుకున్నాడు హెడ్ కానిస్టేబుల్. గట్టిగా పట్టుకొని నువ్వు ఏరా నువ్వు వేస్తూ నువ్వు చేస్తావు నేను చేస్తాను అన్నట్లుగా వదిలిపెట్టలే. అవకాశం వచ్చింది, వాడిని ప్రూవ్ చేసుకోవాలి కదా అనుకున్నాడు, ఏమో తెలియదు మరి అతను వదిలిపెట్టలే.
హ్మ్. హ్మ్.
వాడు చాలా వాడు చెప్పాడు చెప్పాడు రెడ్డి నువ్వు పోతావు నేను పోతా, ఇది గ్రెనేడు, నువ్వు మర్యాదగా వదిలిపెట్టు అని. సరేరా నా ఏం నీకు నా సంగతి తెలీదు, ఇట్లా ఆర్గ్యుమెంట్ కొంచెం ఒక దాదాపు ఒక రెండు నిమిషాలు.
హ్మ్.
వాడు ఏం చేశాడంటే తెలివిగా గ్రెనేడ్ తీశాడు కదా, పిన్ని బీగాడు కదా, ఇట్లా ఎనిక్కేశాడు. ఎనికేస్తే ఎవరు ఇంపాక్ట్ అంతా ఎవరికి వస్తుంది, హెడ్ కానిస్టేబుల్కి వస్తుంది కదా.
కానిస్టేబుల్‌కొస్తుంది. ఆ!
అతనికి అతనికి ఎంత ఇంపాక్ట్ వచ్చిందంటే పాపము మొత్తం వెనకంతా ఎంత ఇవన్నీ కండాలు ఊడొచ్చి వెనక అసలు పోతే బ్లడ్ ఇక్కడ ఇక్కడంతా ఈ తొడకు పై భాగంలో పోయి యమ కనపడుతుంది, అయినా వదిలిపెట్టలే.
అదే ఆ ఫ్లష్ అంతా
సో ఆ తర్వాత కానిస్టేబుల్ గట్టిగా పోయి పట్టేసుకున్నారు. పట్టేసుకుని ఇతన్ని తీసుకొచ్చి పండుగ పెట్టారు. ఇంకా హాస్పిటల్కి పంపించాము, పాపం తేరుకున్నాడు. అంతా అయిపోయినాక నీకేం కావాలా అని అడిగితే, సార్ లైఫ్లో ఒకసారి ఎస్ఐగా పనిచేయాలని ఉందా అన్నాడు. కోలుకున్నాక ఇస్తానులని కోరుకున్నాక ఎస్ఐ ఆ ఎస్ఐ అంటే మన ఎస్పీ ఎస్ఐ ఇవ్వలేడు కదా ఆ రోజుల్లో. యాక్సిలరీ ప్రమోషన్స్ అని ఇవన్నీ ఏమి లేవు యాక్సిలరీ ప్రమోషన్ లేవు.
లేవు
ఆయన చనిపోయినా ఏమి వచ్చేది కూడా కాదు ఆ రోజుల్లో పాపం. తర్వాత ఈ గవర్నమెంట్ చాలా స్కీమ్స్ వచ్చినాయి. తర్వాత కొంత ఇవన్నీ అప్పుడు ఏం లేవు, పెద్ద యాక్సిలరీ ప్రమోషన్లు ఏం లేవు. ఏం చేయాలా? సో అక్కడ ఒక పోలీస్ స్టేషన్లో ఇతన్ని పెట్టి అక్కడ ఆ ఎస్ఐ పోస్ట్ ఖాళీగా పెట్టి ఇతని ఇన్ఛార్జ్ పెట్టాం కొంతకాలం. అట్లా మోటివేషన్ ఉన్నారు కాబట్టి మీరు ఇట్లా మోటివేషన్ ఉంటే అట్లా పని చేసేవాళ్ళు.
లేదనుకుంటే సివిల్ సివిల్ అదే పొజిషన్లో
అసలు అతను అంతవరకు ఆ సర్వీస్లో ఒక రివార్డ్ లేదు అతనికి. హెడ్ కానిస్టేబుల్ లోకల్ మ్యాన్, కొంచెం పౌరుషం ఉంది, కొంచెం ల్యాండ్ అక్కడ ఒక చిన్న ల్యాండ్ అంటే పెద్ద ల్యాండ్ ల్యాండ్ లార్డ్ కాదు, చిన్న ల్యాండెడ్ ప్రాపర్టీ కొద్దిగా ఉంది.
అదే
సో అది గుర్తింపు అనేది ఒకసారి మనము గుర్తింపిస్తే అది చాలా ఇది వస్తుంది. ఇప్పుడు మీరు ఆర్మీలో చూసారు కదా, వాళ్ళు ఎందుకు ప్రాణాన్ని తెగించి పోరాడతారు అక్కడ, ఆ గుర్తింపు, మన దేశం మనం ఏకి రాకూడదు, ఆ పట్టుదల.
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
I'm Sucharita, Home Minister of Andhra Pradesh. For more videos, subscribe iDreams.